Hello friends, welcome to Andhra Food. ఇవాటి స్పెషల్ ఏమంటే instant green masala chicken friends. So unique, simple and tasty chicken recipe. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి నాకు కమెంట్తో చెప్పండి ఫ్రెండ్స్. Let's start. First ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక తెల్లగడ్డలు, అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర, 1 పెద్ద సైజు టమాటాలు, 1 టీ స్పూన్ క్రష్డ్ జీలకర్ర powder, 1 tea spoon pepper powder, కరివేపాకు వేసి పేస్ట్ గ్రైండ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఉండాలి. తర్వాత ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి అది గ్రైండ్ చేసింది మసాలా వేసి బాగా రోస్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఫ్లేమ్ మీడియం పెట్టుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ మిరప్పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపోయినంత సాల్ట్ వేసి అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసి బాగా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రై చేసేసిన తర్వాత ఒక హాఫ్ కేజీ చికెన్ బాగా వాష్ చేసి యాడ్ చేసుకోండి. యాడ్ చేసి మీడియం ఫ్లేమ్ మీద బాగా మిక్స్ చేసి రోస్ట్ చేయండి. లిడ్ క్లోజ్ చేసి ఒక 10 to 15 minutes అలా మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, టేస్టీ యమ్మీ ఇన్స్టెంట్ చికెన్ మాది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చిందా? ఒకసారి ట్రై చేస్తారా? అంతే, ఇప్పుడు ఉడుకు ఉడుకుగా సర్వ్ చేసుకోవచ్చు. చపాతీతో కానీ అన్నంతో కానీ సైడ్ డిష్ లాగా తినొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? ట్రై చేస్తారా? ట్రై చేసి నాకు కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అలానే మీ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.